బాలీవుడ్ ఇండస్ట్రీలో అత్యంత డిమాండ్ ఉన్న హీరోల్లో రణబీర్ కపూర్ ఒకరు. ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన ఈ హీరో గత ఏడాది విడుదలైన యానిమల్ సినిమాతో సౌత్ ఇండియన్స్ కు దగ్గరయ్యారు. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా దర్శకత్వం వహించిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లు రాబట్టింది. ఈ మూవీతో అటు మాస్ హీరోగాను ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ప్రస్తుతం రామాయణం చిత్రంలో నటిస్తున్నాడు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రణబీర్ కపూర్ నలభై రెండవ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఈ హీరోకి సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ చెప్తున్నారు ఫ్యాన్స్. అలాగే రణబీర్ త్రో బ్యాక్ ఫోటోస్ షేర్ చేస్తూ అతడి నెట్వర్త్ గురించి ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం రణబీర్ ఆస్తులు మూడు వందల నలభై ఐదు కోట్లున్నట్లు సమాచారం. రణబీర్ కపూర్ వార్షిక సంపాదన ముప్పై కోట్ల కంటే ఎక్కువగానే ఉంటుంది. ఒక్కో సినిమాకు యాభై కోట్లు తీసుకుంటాడు. ఇంతకు ముందు విడుదలైన యానిమల్ కి అరవై కోట్లు తీసుకున్నట్లు సమాచారం. రణబీర్కు క్రీడలంటే చాలా ఇష్టం. అందుకే ఇండియన్ సూపర్ లీగ్లో ముంబై సిటీ ఎఫ్సీ జట్టుకు యజమాని. అతనికి ముప్పై ఐదు షేర్లున్నాయి. Ranbir Kapoor music streaming service సావన్ని కూడా ఓపెన్ చేసుకున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి దానికి యజమానిగా వ్యవహరిస్తున్నారు ఈ స్టార్ హీరో. టెక్ పరిశ్రమలో పెట్టుబడులు కూడా ఉన్నాయి. పూణేకి చెందిన డ్రోన్ స్టార్టప్ కంపెనీలో ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టినట్లుగా సమాచారం. అలాగే చాలా రంగాల్లో పెట్టుబడులు పెట్టారు. ముంబైలోని బాంద్రాలో ఫోర్ బీహెచ్కే ఇల్లుంది. పూణేలో పదమూడు కోట్ల ఫ్లాట్ ఉంది. ఈ ఫ్లాట్ ట్రంప్ టవర్లో ఉంది. బ్రాండ్ ప్రమోషన్ కోసం రణబీర్ కపూర్ ఆరు కోట్లు అందుకున్నాడు. ప్రస్తుతం లవ్ అండ్ వార్ సినిమాలో నటిస్తున్నారు.